ఎమ్మడేసుకొని మా లక్ష్మీనారాయణ సార్ అప్పుడు మా అందరి గ్రామం తరపున
మిత్రులు మేఘారెడ్డి గారికి, మరి అదేవిధంగా గ్రామ ప్రజలకి, పత్రికల మిత్రులకి అందరికీ కూడా
సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అన్ని డెవలప్మెంట్ చేసుకున్నారు. ఫస్ట్ అన్నకి, ఈ గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న జరిగిన ఎన్నికల్లో అప్పుడున్న ప్రభుత్వ పెద్ద డిసిషన్ తీసుకొని ఒకటి 25 రోజులలో 22 లక్షల మందికి 18,000 కోట్లతోన మనం రుణమాఫీ చేసినాం. రుణమాఫీ వచ్చింది అందరికీ, అందరికి వచ్చింది రుణమాఫీ. మొన్న కూడా కొంచెం మిగిలిపోయి
ఏమి అంజమ్మ? 119, 119, ఏమి అంజమ్మ?